కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని ఒప్పించే బాధ్యత కిషన్ రెడ్డి గారికి లేదా? మూసీ నది సుందరీకరణ చేపడితే హైదరాబాద్ పర్యాటక కేంద్రంగా మారుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పేరొస్తుందని కేంద్ర ప్రభుత్వం సహకరించడం లేదు.
ఉందా? ఇవాళ మూసీ నది ఉంది, మూసీ సుందరీకరణ చేద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు పదే పదే అడుగుతా ఉన్నారు. కేంద్రాన్ని కూడా అడిగినారు, ప్రధానమంత్రి గారిని కూడా కోరిండ్రు. ఈ రాష్ట్రం నుంచి 8 మంది ఎంపీలు ఉన్నారు. ఇలా మూసీ సుందరీకరణకు, మూసీ ప్రక్షాళనకు, ఇది హైదరాబాద్ నగరానికి అది మనకు ఆయువు పట్టు. ఇలా మూసీ సుందరీకరణ చేస్తే హైదరాబాద్కు పర్యాటక కేంద్రంగా ఇంకా మనం పర్యాటకులను ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. దాన్ని చేద్దాం, కేంద్రం సహకరించాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు పదే పదే అడుగుతా ఉన్నారు. దాన్ని ఎందుకు అడ్డుకుంటారు మీరు? దాన్ని దేనికోసం అడ్డుకుంటా ఉన్నారు? అది నేననలే, అది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ అంటా ఉన్నారు. ఇవాళ ఈ హైదరాబాద్ ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు కిషన్ రెడ్డి గారు ఉన్నారు. ఇవాళ కేంద్ర కేబినెట్ మంత్రిగా ఉన్నారు, ఈ రాష్ట్ర బీజేపీ పార్టీ చీఫ్గా ఉన్నారు. మరి వారే నాయకత్వంలో అందరినీ తీసుకెళ్లి ప్రధానమంత్రి దగ్గర తీసుకెళ్లి ఒకవేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు వస్తుందని చెప్పి వారు భావిస్తూ ఉన్నారు కావచ్చు, వారు లోపల ఈర్ష్యత్తా ఉంది కావచ్చు. నాకన్నా వయసులో చిన్నోడు రేవంత్ రెడ్డి దాన్ని మూసి ప్రక్షాళన చేసి సుందరీకరణ చేస్తే మన ముఖ్యమంత్రికి ఎక్కడ పేరు వస్తుందని చెప్పి అసూయ పడతా ఉన్నారు కావచ్చు. మరి మీరంతా కలిసి ఆ కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో మా పార్టీ ఎంపీ అందరూ వస్తారు. నేను చిన్నోనైనా నేను చెప్తాను, పాటు తీసుకపోండి, మీ అందరం వస్తాం ఎమ్మెల్యేలను కూడా. మీరు ప్రధానమంత్రి ఒప్పింది, ప్రధానమంత్రి క్లియరెన్స్ ఇప్పింది, మరి ఆ పని ఎందుకు చేస్తలేరు మీరు? ఏమనంటే ఇది అమలు కాలే, అది అమలు కాలే, ఇది చేయలే, అది చేయలే అంటే మీరు కూడా అధికారంలో ఉన్నారు కదా, మీరు ఏం చేసారో చెప్పు నీ రాష్ట్ర ప్రజానికానికి. ఇవాళ
అధ్యక్ష, ఈరోజు ఈ చారిత్రాత్మకమైన సందర్భంలో ఒక మంచి నిర్ణయం మనం తీసుకున్నప్పుడు ప్రతిపక్షాలన్నీ కూడా ముందుకు వచ్చినాయి.
History tells us that powerful people come from powerful places.
ఈ రోజు కృష్ణమాదిగతో మొదలు పెడితే చాలా మంది 30-35 సంవత్సరాలలో ఈ ఉద్యమంలో చాలా మంది పాల్గొన్నారు అధ్యక్ష. ఈ ఉద్యమంలో కూడా చనిపోయింది. ఇంతకుముందు పెద్దలు దామోదర రాజనరసింహ గారు చనిపోయిన కుటుంబాల గురించి ఆలోచన చేయాలి అని వారు అన్నారు.
History was wrong.
ఎస్, తెలంగాణ ఉద్యమంలో చనిపోయిన వాళ్ళను లేదా మాదిగ ఉపకులాల వర్గీకరణకు సంబంధించి ఉద్యమంలో ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళను ఆదుకునే అవసరము, బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉన్నది. నేను తమరి ద్వారా వారికి నేను మాట ఇస్తున్నా, రేపు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే దాంట్లో ఈ కుటుంబాలకు ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత కింద ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి ఆ కుటుంబాలకు.
Powerful people make places powerful.
ఎందుకంటే పిల్లలు చనిపోతారు, తల్లిదండ్రుల పరిస్థితి ఏ విధంగా ఉందో తెలియదు, కుటుంబ సభ్యుల పరిస్థితి ఏ విధంగా ఉందో మనకు తెలియదు. కాబట్టి వాళ్ళకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లలో మొదటి ప్రాధాన్యత కింద మనం వాళ్ళను ఆ కుటుంబాలను ఆదుకోవడానికి ఇల్లు ఇవ్వాలి అధ్యక్ష. అదేవిధంగా రాజీవ్ యువ వికాసం కింద నిన్ననే మనం కొన్ని పథకాలు ఇచ్చుకున్నాం. ఆ కుటుంబంలో చదువుకున్న యువకులు కానీ యువతులు కానీ ఆ కుటుంబం అంటే వాళ్ళ సోదరులు సోదరిమణులు ఎవరైనా ఉంటే వాళ్ళకి అప్ టు 4 lakhs ఏదైతే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ మనం ఇస్తున్నామో వాళ్ళ ప్రాధాన్యత కింద ఆ కుటుంబాలకు, ఆ చనిపోయిన కుటుంబాలకు ఈ రాజీవ్ యువ వికాసం స్కీమ్ లో కూడా వాళ్లకు అవకాశాలు కల్పించాలని చెప్పి తమ ద్వారా వారికి మాట ఇస్తున్న అధ్యక్ష. ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత. ఎందుకంటే ఒక ఉద్యమం జరిగినప్పుడు, ఒక పోరాటం జరిగినప్పుడు ఎవరైతే ప్రాణాలు కోల్పోయిందో ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది అధ్యక్ష.
Always wins.